ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం. Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెల్ల Ravi Syastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
దీపావళి అమావాస్య ఆ రోజు అమ్మవారి ఆరాధన విశేషం, లక్ష్మీ అమ్మవారిది. అందరూ ఆచరిస్తుంటారు విధానాలన్నీ, అమ్మవారిని అందరూ ఆరాధిస్తారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అమ్మవారి అనుగ్రహం పొందడానికి. కానీ ముఖ్యంగా మార్వాడీస్ చేసే విధానం అయితే అసలు చూడడానికి నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజున వాళ్ళు ఎంత విశేషంగా చేస్తారంటే ప్రతి ఒక్కటి కూడా అంత విశేషంగా అంటే వాళ్ళపైన అనుగ్రహం కూడా అదే విధంగా ఉంటుందేమో అనిపిస్తుంది. వాళ్ళ బిజినెస్ చూసినా వాళ్ళని చూసినా కూడా మంచిగా, అంటే ఉన్నంతలో కొంచెం మార్వాడీస్ అనగానే హైలో ఉన్నట్టుగా, ఎక్కువ ఫైనాన్షియల్గా బాగున్నట్టుగా అలా అనిపిస్తుంది. ఇవన్నీ చూసుకుంటే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. మరి అదే విధమైన ఆరాధన అవన్నీ కూడా మనం చేసుకోవాలి అని అంటే ఏం చెయ్యొచ్చు? అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా పొందొచ్చు?
ఓం శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవి అనుగ్రహానికి చాలామంది ఒక దీపావళి అమావాస్యే కాదు, అమావాస్య సమయాన్ని చాలా పవిత్రంగా చూస్తారు. చాలామంది లక్ష్మీదేవికి అమావాస్య ప్రాణప్రదంగా చూస్తారు, ఆరాధనగా చూస్తారు. అలాగే కొంతమంది అయితే ఐదు రోజులు త్రయోదశి, చతుర్దశి, అలాగే అమావాస్య, పాడ్యమి, విధియ, ఇది లక్ష్మీదేవి యొక్క ఆరాధనని ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటి అంటే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా రావటం, వాళ్ళకి సోర్సెస్ ఎక్కువగా కలగటం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా ఒకటి ఏంటంటే వాళ్ళ మా మానసిక స్థాయిలో ఆ యొక్క అనుగ్రహం లభించిందనే భావన ఒకటి. రెండోది లక్ష్మీదేవి ఆరా ఆరాధనని అంత సీరియస్గా చేయటం కూడా ఒకటి. అలాగే మీరు ముఖ్యంగా మార్వాడీస్ అన్నారు.
అవును.
మార్వాడీస్ మార్వాడీస్ అయినా లేకపోతే వ్యాపారం చేసే వాళ్ళని ఎక్కువ మంది మీరు చూసినట్లయితే ఆ రోజు సాయంకాలం పూట కానీ ఉదయం పూట కొంతమంది, సాయంకాలం కొంతమంది గుమ్మడికాయలు దిష్టి తీసేయటం, అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకోవడం, అలాగే లక్ష్మీదేవి పూజని చాలా విశిష్టంగా చేసి అప్పుడు టెంకాయలు కొట్టిన తర్వాత టపాసులు పేల్చడం, ఇట్లాంటివి చాలా కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి.
అవును. అవును.
సో విశేషంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. అయితే ఈ మార్వాడీస్ ఏం చేస్తారయ్యా అంటే ఎక్కువగా లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు ప్రతి రూపాయి దగ్గర నుంచి వారు రెస్పెక్ట్ ఇస్తూ చేస్తారు.
ఆహా!
అంటే మానసికంగా కూడా ధనానికి అంత వాల్యూ ఇస్తారు, ప్రయారిటీ ఇస్తారు. ఎప్పుడైతే దేని మీద మన మానసిక స్థితి ప్రయారిటీగా ఉంటుందో ఆ బుద్ధులు ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రాహ్మిన్స్ ఇళ్లలో చూసుకోండి, ఆరాధనకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. దైవ ఆరాధన ఆ విషయాలు ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. వాటిని చేసే దాంట్లో వారు నిష్ణాతులు అవుతారు. అలాగే వ్యాపారం చేసే దాంట్లో మార్వాడీస్ నిష్ణాతత, ధనాన్ని సేకరించడంలో, ఉంచుకోవడంలో, దాన్ని జాగ్రత్త పరుచుకోవడంలో వాళ్ళకి ఒక నైపుణ్యత అనేది మొదటి నుంచి ఉన్నది.
హ్మ్.
సో దీనికి ముఖ్య కారణం ఏంటంటే లక్ష్మీదేవి తత్వాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నట్టుగా మిగిలిన వాళ్ళు చాలా తక్కువ మంది అర్థం చేసుకుంటున్నారు.
ఓకే.
సో కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అంటే మనం ఏం లక్ష్మీదేవి అమ్మవారు అనగానే మనం డబ్బులకు ఒక్కదానికే ప్రయారిటీగా ఇస్తాం. లక్ష్మీదేవి అంటే ప్రకృతి తత్వం.
హ్మ్.
మన వనరులు అంటే మన యొక్క ఏవైతే అవసరాలు ఉంటాయో వాటన్నిటికీ నీడ్స్కి అన్నిటికీ అధిపతి లక్ష్మీదేవి.
ఆ!
లక్ష్మీదేవి అంటే ఓన్లీ ధనలక్ష్మి కాదు, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఇన్ని రకాల అష్టలక్ష్ములు ఉన్నాయి.
అవును.
వీటన్నిటి స్వరూపం లక్ష్మీతత్వం.
హ్మ్.
ఓకే, లక్ష్మీనారాయణ తత్వం అంటే నారాయణుడు అంటే స్థితికారకుడు, అంటే నడిపించేవాడు.
హ్మ్.
ఆ నడిపించే మార్గంలో సౌభాగ్యాన్ని, సంతృప్తిని మనకి లభించాలి అంటే లక్ష్మీతత్వం కావాలి.
హ్మ్.
ఇన్ని రకాల అంశాలతో కూడుకున్నది లక్ష్మీతత్వం. అప్పుడు మనకి ఇప్పుడు ఎట్లా అంటే, ఒకటి ఇప్పుడు మన దగ్గర ఒక ఐదు వందల రూపాయల నోటు ఉంది, బయటికి తీసుకెళ్ళి వాటర్ బాటిల్ కొనాలనుకోండి, ఆ వాటర్ బాటిల్ దొరుకుతుందా?
హ్మ్.
ఎందుకంటే ముందర చేంజ్ లేదంటారు, అక్కడ దొరక్కపోవచ్చు.
హ్మ్.
అదే లక్ష్మీ ఆరాధన చేస్తూ లక్ష్మీతత్వాన్ని ఎవరైతే నిలుపుకుంటారో వారికి ఏంటంటే అక్కడ బొంగని ఎవరో ఒకరు మంచినీళ్ళు తాగుతావా నాయనా అని ఎదురొస్తారు.
హ్మ్. ఆహా!
అది జరుగుతుంటుంది.
ఓకే.
అలాగే మనకు చూసినట్లయితే లక్ష్మీతత్వానికి ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మన హృదయ చక్రం అనేది, అనాహత చక్రం అనేది చాలా విశాల తత్వంతో ఉంటుంది.
హ్మ్.
అంటే ప్రేమ, కరుణ, జాలి, దయ ఎంత చూపించాలో అంత చూపిస్తారు, ఎక్కడ ఆపాలో తెలుసు. అంటే ఒక బిడ్డను పెంచే దగ్గర కూడా ఎక్కువ ప్రేమ చూపిస్తే వాడు చెడిపోతాడు.
హ్మ్.
అలా డబ్బులు ఇచ్చే దగ్గర కూడా ఎక్కువ ఇస్తే చెడిపోతారు.
అవును.
ఎంత ఇవ్వాలో అంతటి వరకు ఆపగలిగే సామర్థ్యం ఉండేది హృదయ చక్రానికి.
హ్మ్.
ఎంత తల్లి ప్రేమ అంటారు, పైకి తిడుతుంది, లోపల ప్రేమిస్తుంది. ఇలా మన హృదయతత్వాన్ని ఎవరైతే బాగా వికసింప చేసుకుంటారో వారికి లక్ష్మీతత్వం అనేది ఆటోమేటిక్గా సిద్ధిస్తుంది.
హుహుహు.
ఎవరికైతే లక్ష్మీతత్వం సిద్ధిస్తుందో ఆటోమేటిక్గా వాడికి గౌరవం అనేది సమాజంలో పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది.
కాబట్టి లక్ష్మీదేవి అన్న, ధనస్వరూపిణి అన్న, ఒక వస్తువుని కావచ్చు, ఒక వ్యక్తితో కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని లక్ష్మీతత్వంగా మనం భావిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి అవే పనులు కూడా ఆ యొక్క ఫైనాన్షియల్ రిసోర్సెస్కి, ఫైనాన్షియల్ పరిస్థితులకి ఎదుగుదల అనేది కలుగుతుంది.
హ్మ్. భావించు. హ్మ్.
ఇప్పుడు మనము ఒకరోజు ఒక వ్యక్తి రోడ్డు మీద పలకరించాడు.
హ్మ్.
ఆ వ్యక్తి పలకరింపు మనము చూసుకున్నట్లయితే సరదాగా ఏదో మాట్లాడుతాం, టైం వేస్ట్ అనుకున్నాం. అది కూడా మనం లక్ష్మీతత్వంగా భావిస్తే ఆ వ్యక్తి ద్వారా ఏదైనా ఫైనాన్షియల్ అవకాశం ఉండొచ్చు, రావచ్చు.
ఉండొచ్చు.
అలాగే ఇంకోరు మొన్న ఒక సందర్భం చెప్తాను. ఒక అమ్మాయి లక్ష్మీదేవి బీజాక్షరాన్ని మనం లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాం, శ్రీం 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 అనేది రోజు చేసుకోండి అనేసి.
అవును. అవును.
అలా మనము ఈ అమావాస్య సందర్భంలో ఈ ఐదు రోజులు కూడా శ్రీం శ్రీం అనేది వీలైనంతసేపు మినిమం నూట ఎనిమిది, కుదిరితే ఒక పది నిమిషాలు చేస్తే వెయ్యి సార్లు అయిపోతుంది. అలాగే ఒక గంట చేస్తే పదివేల సార్లు అవుతుంది శ్రీం అనే బీజాక్షరం.
అవును.
అలా ఎవరైతే బాగా చేస్తూ ఉంటారో ఒక నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు చేసుకోండి అని చెప్పిన తర్వాత ఒక అమ్మాయి ఎక్స్పీరియన్స్ చెప్పింది. ఆ అమ్మాయి ఏంటి, మామూలుగా ఇట్లా ఏమి అవకాశాలు లేవని శ్రీం శ్రీం అనేది బాగా చేసుకుంటూ ఉంటే తెలియకుండా అమ్మాయికి వాళ్ళ పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి ఏదో స్థలం వచ్చింది. ఈ అమ్మాయి రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చేసిన తర్వాత కరెక్ట్గా మూడో రోజుకు నాలుగో రోజుకు అక్కడ ఏదో ఫ్యాక్టరీ పడుతుందని వచ్చింది. అంటే యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ బ్రదర్స్ వాళ్ళంతా తల తలా ఒక టెన్ టెన్ ట్వెల్వ్ ఎకరాస్ అట్లా తీసుకొని ఈ ఆడపిల్లకి ఏదో ఇవ్వాలి కదా అని తీరా ఒక రెండున్నర ఎకరాను ఎంతో వాళ్ళు అనుకొని ఒక వన్ ఫోర్త్ అనమాట ఇవ్వకపోతే బాగుండదు అన్నట్టుగా ఇచ్చారు. ఈ అమ్మాయి కూడా మనస్ఫూర్తిగా ఏమీ లేకుండా ఓకే నా తక్కువ ఇచ్చారనే బాధతోనే తీసుకుంది. తీసుకున్న తర్వాత ఈ అమ్మాయి తీసుకున్న దాని పక్కన ఇప్పుడు ఏదో ఫ్యాక్టరీ వస్తుంది, లేకపోయినా వాళ్ళ దగ్గర పది ఎకరాలు ఉన్న ఒకటి, ఈ అమ్మాయి ఒక ఒక ఎకరా ఉన్న ఒకటి. అంటే ఆపర్చునిటీ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు. అలాగే ఇంకొక ఆవిడ ఉన్నారు. ఆవిడేంటి ఒక నూట యాభై గజాల స్థలములో ఇల్లుంది. తెలియకుండా ఆమె సాధన చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళంగానే ఇటు పక్క ఏదో అపార్ట్మెంట్ కట్టాలని దీన్ని స్థలం కూడా వాళ్ళకి అవసరం వచ్చి అసలు రేటు కంటే డబల్ రేట్ ఇచ్చి కొన్నారు. ఓకే, ఆమె అది అమ్మేసి వేరే చోట ఇంకొక హాఫ్ కిలోమీటర్ దూరంలో నూట యాభై గజాలు కొనుక్కుంది. హ్యాపీగా నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టించుకుంది సేమ్ డబ్బులతో. సో ఇటువంటి ఆపర్చునిటీస్ మనకు తెలియకుండా వస్తూ ఉంటాయి శ్రీం బీజం చేస్తే. లక్ష్మీ తత్వాన్ని ఎవరైతే బాగా ప్రేమిస్తారో, ఆ తత్వంలో ఉండి దానికి కరెక్ట్ వాల్యూ ఇస్తారో వాళ్ళకి తెలియకుండానే ఆర్థికంగాను మానసికంగాను ధన ధాన్య రూపేణా కావచ్చు, సౌభాగ్యం రూపంలో, ఐశ్వర్యం రూపంలో కావచ్చు, సంతాన రూపం, అన్నీ మన జీవితంలో అవసరమైనటువంటి సౌభాగ్యాలన్నీ కూడా మనకి వచ్చి చేరుతూ ఉంటాయి. కాబట్టి ఇది మార్వాడీస్ ఎక్కువగా విలువనిస్తారు కాబట్టి వాళ్ళ జీవితాల్లో ఎక్కువగా ఆ సంపద సమృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మనం కూడా ఆ విలువ ప్రయారిటీ ఇస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే మనము చాలామంది ఏం చేస్తూ ఉంటారు, తక్కువ ఆహ్, అనే దాని మీద కాన్సెప్ట్ మీద ఎక్కడో చిన్న హోటల్‌లోకెళ్ళి ఒక టీ తాగుతుంటారు.
హ్మ్.
అదే హ్మ్, ఇద్దరు కలిసి ఒక హాఫ్ చాయ్ షేర్ చేసుకొని ఓ పెద్ద హోటల్‌లో కూర్చొని తాగినంత సంతృప్తి ఓ చిన్న చాయ్ దగ్గర తాగినప్పుడు ఉండదు. ఒక కేఫ్‌లోకెళ్ళి తాగేదానికి, రోడ్డు మీద తాగేదానికి చాలా డిఫరెన్స్ ఉంది.
అవును.
ఇక్కడ టీ టేస్ట్ మాత్రమే ఉంటుంది. అక్కడ కూర్చొని తాగేదానికి అది డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
సో, అక్కడే రిచ్‌నెస్‌లో డిఫరెన్స్, ఆలోచనలో కొద్దిగా డిఫరెన్స్. ఓ పది పర్సెంట్ అలా మనం చూసే దాంట్లో, మనం వేసుకునే దాంట్లో, మనం మాట్లాడే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆ రిచ్‌నెస్ అనేది ఆహ్, ఉంటే ఆటోమేటిక్‌గా నీకు ఆ ఫైనాన్షియల్ రిచ్‌నెస్ అనేది నీకు వస్తూ ఉంటుంది.
ఓకే. ఉండాలంటారా? ఓహ్!
కాబట్టి నీ అలవాట్లలో, ఆలోచనలో, భావనలో ప్రతి ఒక్క దాంట్లో లక్ష్మీ తత్వాన్ని నింపుకుంటూ జీవన విధానంలోనే లక్ష్మీతత్వాన్ని నింపుకుంటూ ముందుకెళ్తూ ఉంటే ఆటోమేటిక్‌గా నీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది.
హ్మ్. అనుగ్రహం ఉంటుంది. ఓకే.
నేనేదో లక్ష్మీదేవి పూజ చేశాను, ఆ రోజు ఇన్ని పూలతో చేశాను, లేకపోతే అమ్మవారి మీద బంగారం నగేశాను అంటే కాదు. నీ నిజ జీవితంలో లక్ష్మీతత్వంగా ఉన్నావా? చూడ్డానికి లక్ష్మీదేవిలాగా ఉంది అంటాం మనం ఒక అమ్మాయిని చూడంగానే.
హ్మ్.
ఒక అమ్మాయిని చూడంగానే చింపిరి జుట్టు వేసుకొని ఉంది అంటే విమర్శించినట్టు కాదు. మనకి ఎట్లా అంటే ఆహ్, చూస్తుంటారు అనమాట.
అవును.
నాకు ఒకరు మొన్న జాతకానికి వచ్చారు.
హ్మ్.
జాతకానికి వచ్చినప్పుడు వారు పెద్దమ్మాయిని చూడంగానే ఆహ్, ఓకే అనిపించింది.
హ్మ్.
చిన్న అమ్మాయిని చూడంగానే అబ్బా ఎంత లక్ష్మీదేవి కళ ఉందో అనిపించింది.
హ్మ్. ఆహాహా!
అనగానే నేను జాతకం చూస్తే అది మ్యాచ్ అయింది.
హ్మ్.
ఏంటి ఈ అమ్మాయి ఏది సాయంకాలం ఆరు గంటలకి ఏదో అంటే ఇంకా స్నానం చేసిందో మొహం కడిగిందో అన్నట్టుగా వచ్చింది.
హ్మ్.
ఈ చిన్న అమ్మాయి వేసిన దాంట్లో ట్రెడిషనల్గా అంటే పెద్ద రిచ్గా వేశారని ఉన్న దాంట్లో పద్ధతిగా అలా వచ్చినప్పుడు ఆ పద్ధతిలోనే తెలిసిపోతుంది.
ఓకే. అవును.
మన నడవడికలో తెలుస్తుంది.
హ్మ్.
మన నడకలో నడవడికలో ఆ యొక్క సౌభాగ్యతత్వాన్ని ఎంత మనం చూపిస్తామో మన దగ్గరికి ఆ సౌభాగ్యం అనేది అంత వస్తుంది.
హ్మ్.
ఎందుకు అంటే అది మన ఒక్కడి ఆలోచనే కాదు. అబ్బా చూడ్డానికి లక్ష్మీదేవి లాగా ఉందిరా అన్నప్పుడే ఆ లక్ష్మీతత్వం ఒక పర్సెంట్ యాడ్ అయిపోయింది.
వస్తుంది. ఓకే.
అలా వంద మందికి అదే భావన కలిగినప్పుడు నువ్వు తెలియకుండా ఈ పాజిటివ్ ఆరాస్ అన్నీ కలిసి నీ దగ్గరికి లక్ష్మీదేవిని ఈజీగా కనెక్ట్ చేస్తాయి.
హ్మ్.
అలా నిజ జీవితంలో లక్ష్మీతత్వాన్ని ఎవరైతే అందిపుచ్చుకుంటారో వారికి అద్భుతంగా ఉంటుంది.
అలవాటు చేసుకోవాలి. కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది మనకి. దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుంచే మనకు కార్తీక మాసం ప్రారంభం. అయితే అసలు ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి? ముఖ్యంగా కార్తీక మాసం వచ్చింది అంటే శివకేశవుల ఇద్దరి ఆరాధన చేసినప్పటికీ శివుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ అభిషేకాల గురించి కూడా వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
అభిషేకం చాలామంది భౌతికంగా కనిపించేది శివలింగం మీద తీసుకెళ్ళి నీళ్లు పోయటం. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, ఎవరైతే శివలింగం మీద నీళ్లు పోసి వస్తారో వారికి ముందర వాళ్ళ మానసిక స్థితి, తర్వాత వాళ్ళ మానసిక స్థితి చాలా మార్పు ఉంటుంది. ఇది చాలా సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయినటువంటి విషయాలు. ఎందుకు అంటే దీనికి ఒక జపాన్లో ఒక న్యూరో సర్జన్ శివలింగానికి సంబంధించినటువంటి అభిషేకం చేయకముందర, అంటే జస్ట్ అభిషేకం చేయకముందర వాళ్ళ యొక్క బ్రెయిన్ ఇది ఉంటుంది కదా పిక్చర్స్, ఎగ్జాక్ట్గా నాకు టెర్మినాలజీ తెలియదు, ఆ పిక్చర్స్ శివాభిషేకం చేసిన తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో ఆ బ్రెయిన్ పిక్చర్స్ తీస్తే చాలా డిఫరెన్స్ ఉన్నాయి అన్నమాట.
ఓకే. అంటే ఏ రకమైన డిఫరెన్స్ అన్
అంటే చాలా పీస్ఫుల్గా ఉన్నట్లు అనమాట. ఏంటి అంటే యాక్చువల్గా మనకి శిరస్సు భాగాన్ని చూస్తే మనకి మన శరీరంలోనే ముప్పై రెండు కోట్ల దేవతలు ఉన్నారన్నారు కదా. దీనిపైన కూడా మనకి ఒక పుస్తకం కూడా ఉంది. మనకి మన శరీరంలో ఏ భాగంలో ఏ ఏ దేవత ఉంది, మన తల భాగాన్ని బ్రెయిన్ని అట్లా తీసి అట్లా పెడితే శివలింగం ఆకారంలో ఉంటుంది. దాన్ని ఇటు ఇటు భాగాలు తీసుకుంటే అర్ధనారీశ్వర తత్వం. వెనక వైపు కానీ మనం చూసినట్లయితే ఈ మెడుల్లా ఇదంతా చూస్తే వినాయక తత్వం ఉంటుంది.
ఆహా!
అలా మనకి ఒక తలలోని ఇన్ని దైవతత్వాలు ఉంటాయి. అట్లా మనకి ఒక్కొక్క దైవం ఎక్కడెక్కడ ఉన్నారు అనేది పెద్ద రీసెర్చ్ ఉంది. అయితే మనం శివాభిషేకం చేస్తున్నప్పుడు మనం బ్రెయిన్ క్లీనింగ్ అనేది ఎక్కువ అవుతుంది. ఎలా అంటే మన బ్రెయిన్ని తీసి ఒక వాటర్లో కడిగి మళ్ళీ పెడితే ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత నీట్గా మనకి బ్రెయిన్లో ఉన్నటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి వ్యధలు వెళ్ళిపోతాయి.
ఓకే.
అందుకని చూడండి, మనకి ఏ బాధ ఉన్నా ఏదున్నా ముందర పోయి శివుడికి అభిషేకం చేసుకోరా అని చెప్తారు.
అవును. అవును.
ఇప్పుడు చూడండి, మనకి బాగా మానసికమైనటువంటి అలజడి ఉంది, మనం వెళ్ళేసి జంబుకేశ్వరం ఆలయం ఉంది. జంబుకేశ్వరం అంటే జలలింగం. మనకి పంచభూత లింగాల్లో పృథ్వీలింగం వచ్చేసి కంచి ఏకాంబేశ్వరం, అగ్నిలింగం వచ్చి అరుణాచలేశ్వరుడు, అలాగే వచ్చేసి వాయులింగం వచ్చేసి శ్రీకాళహస్తీశ్వరుడు, ఆకాశలింగం వచ్చేసి చిదంబరం చిదంబరం అలాగే మనకు వచ్చేసి జలలింగం వచ్చేసి జంబుకేశ్వరం. అక్కడ ప్రతి ఒక్క చోట కూడా ఏకాంబరేశ్వరుడు, కామాక్షి. అలాగే మనకి అరుణాచలంలో అమ్మవారు, అరుణాచలేశ్వరుడు అమ్మవారు. అట్లా ప్రతి ఒక్క చోట అమ్మవారి స్వరూపం ఉంటుంది.
ఆహా!
అలాగే జంబుకేశ్వరంలో మాకు అఖిలాండేశ్వరి ఉంటుంది. జలలింగం ఎక్కడైతే ఉందో అక్కడికి పోయి ఎవరైతే అభిషేకం చేసి అఖిలాండేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకుంటారో వారికి ఉన్న మానసికమైనటువంటి విషయాల్లో మానసికమైనటువంటి ఇవన్నీ కూడా, అంటే చాలామంది నా దగ్గరకు వచ్చే జాతకానికి వచ్చే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ చాలామంది పంపిస్తుంటారు. అఖిలాండేశ్వర అమ్మవారిది ప్రజెన్స్‌లో అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ మానసిక అలజడి, హైపర్ యాక్టివ్‌నెస్ ఇలాంటివన్నీ కూడా చాలామందికి క్లియర్ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఇంకా వాళ్ళకి అభిషేక సమయంలో కానీ వెళ్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
అలాంటి ఇది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సో మన శివాభిషేకం అనగానే మనం ఏంది, శివుడి మీద పోయి నీళ్లు పోయంగానే మనకి ఏమన్నా అవుతుందా? ఖచ్చితంగా అవుతుంది. మన మనస్సు పో మనస్సులో ఉన్నటువంటి ఇది అనేది పోతుంది, ప్రశాంతత వస్తుంది.
ఓకే.
దాంట్లో పంచ పంచామృతాభిషేకం అని, అలాగే చందనాది అభిషేకం అని, కుంకుమ పసుపు వీటన్నిటితో అభిషేకం అని వివిధ అభిషేక పద్ధతులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఒక్కొక్క ఫలం జ్యూస్తో మనం చేస్తే అభిషేకం ఒక్కొక్క ఫలితం అని ఇలా చాలా మనకి లిస్ట్ ఉంది.
హ్మ్.
సో ఇవన్నిటికంటే ముఖ్యంగా అభిషేకంలో మనకు వచ్చేది ఏంటి అంటే మానసిక ప్రశాంతత. అది ముఖ్యంగా కార్తీక మాసంలో విశేషంగా శివాభిషేకం శివాభిషేకం అనేది మనకి ధనుర్మాసం వస్తే విష్ణుమూర్తికి ఎలాగైతే ప్రధాన ప్రాధాన్యత వస్తుందో, కార్తీక మాసం వస్తే శివుడికి అంత ప్రాధాన్యత ఇస్తుంటాం, శివాలయాలకు అంతగా వెళ్తూ ఉంటాం.
హ్మ్.
కాబట్టి శివాభిషేకం మనం చేస్తూ ఉంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. నమశివాయ అనే నామాన్ని
హ్మ్.
తీసుకొని చేస్తు చేసుకుంటూ ఉంటే, అభిషేకం చేస్తూ ఉన్న ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అభిషేకం చేస్తున్న బిల్వపత్రాల్ని స్వామివారికి సమర్పించిన చాలా అద్భుతమైనటువంటి
హ్మ్. ఫలితం.
ఫలితాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలోనే కొందరు కేదారేశ్వర వ్రతాలు అనేసి చేస్తూ ఉంటారు.
అవును.
అలాగే వివిధ పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
ఆ పద్ధతులన్నీ ఒక్కొక్కరు ఒకటి ఆచరిస్తున్న సులభ సాధ్యమైనది. మీరు హ్యాపీగా వెళ్ళి దగ్గరలో ఉన్న శివాలయంలో అభిషేకం చేసుకొని రండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. కుదిరితే దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే రోజు వెళ్ళి శివుడికి ఒక చెంబుడు నీళ్లు పోసి వచ్చినా కానీ మీ మన మానసిక స్థితి చాలా మార్పు చెందుతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియని రోజు చేస్తూ ఉంటే, ఇంకా ముఖ్యంగా కార్తీక మాసంలో చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు.
హ్మ్.
దాంట్లో ముఖ్యంగా కార్తీక సోమవారం, దాంట్లో ఇంకా ముఖ్యమైనది కోటి సోమవారం.
హ్మ్.
పౌర్ణమి ముందర వచ్చేటటువంటి సోమవారాన్ని కోటి సోమవారం అంటారు.
ఆహా!
దాంట్లో ఇంకా విశేషంగా అందరూ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో ఇవన్నీ, కార్తీక పౌర్ణమి ఇవన్నీ కూడా కార్తీక మాసంలో వచ్చేటటువంటి విశేష దినాలు.
అవును.
వాటిల్లో కూడా మనం దైవ దర్శనాలు చేసుకుంటూ శివారాధన చేసుకుంటే చాలా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే అభిషేకానికి వచ్చేసరికి ఇప్పుడు ఒక్కొక్క ఫలంతో చేసే అభిషేకాలకి ఒక్కొక్క ఫలితం ఉంది.
హ్మ్.
ముఖ్యంగా పంచామృత అభిషేకాలు చాలా విశేషమైనవి, జలాభిషేకం చాలా విశేషమైనది. కాబట్టి మనం ముఖ్యంగా ఈ యొక్క అభిషేకాన్ని వీలైనంత వరకు కనీసం ఒక్కసారైనా రెండుసార్లైనా కార్తీక మాసంలో చేసుకుంటే చాలా ఫలితం ఉంటుంది. అలాగే మనకి నవగ్రహ ఫలితాల్లో కూడా శివాభిషేకం చేసిన వారికి శని దోషం కానీ, నవగ్రహ దోషాలు కానీ, బాధించే స్థితిగతులు కానీ అవన్నీ క్లియర్ అవుతూ ఉంటాయి. మన మనస్సు శుద్ధీకరణ జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే శివుడికి బిల్వపత్రంతో కానీ భస్మంతో కానీ అభిషేకం చేశామో అప్పుడు మనకు తెలియకుండానే లక్ష్మీప్రదము లక్ష్మీప్రదం లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తూ ఉంటుంది. కాబట్టి శివాభిషేకం కార్తీక మాసానికి లో చేయటం అనేది చాలా విశేషం. కార్తీక మాసం అనే కాదు, ఎప్పుడు శివాభిషేకం చేసినా విశేషంగా ఫలితం ఉంటుంది. అందులో సోమవారాలు, పౌర్ణములు చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆ సమయాల్లో చేసుకోవడం అనేది చాలా అద్భుతమైనటువంటి ఇది. మనకి దగ్గరలో చూస్తే మహానంది ఉంది. మహానందిలో తొమ్మిది నందుల దర్శనం, నవనందుల దర్శనం అంటారు. ఆ నవనందుల దర్శనం చేసుకొని శివాభిషేకాలు చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇలాగే పంచభూత లింగాలు మనకు చెప్పినట్టు కాళహస్తి, చిదంబరం, జంబుకేశ్వరం, అరుణాచలం, కంచి, శ్రీకాళహస్తి పంచభూత లింగాలు. అలాగే ద్వాదశ లింగాల్లో ఏదో ఒక లింగ దర్శనం చేసుకుంటూ అద్భుతంగా ముందుకెళ్తుంటే చాలా బాగుంటుంది. స్వస్తి.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.